ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, దూరమైతిరి ఆప్తులు, విడిచిపోయిరి నాహితులు, దూరమైతిరి ఆప్తులు, విడచిపోయిరి నాహితులు. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
ప్రియులారా, నూతన మాసములో ప్రవేశించినటువంటి ప్రతి విశ్వాసికి, ప్రతి కుటుంబానికి కూడా ప్రభు పేరట శుభాలు తెలియజేస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు అందజేస్తా ఉన్నా. దేవుడు నూతన మాసమంతయు కూడా మిమ్మలను బహుగా దీవించి కాచి కాపాడునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. ఈ నూతన మాస ఆరంభ దినము అందరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పదకొండవ వచనం, అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దానిని వెంటాడవలెను. సమాధానమును వెదకి దానిని వెంటాడవలెను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ప్రతి ప్రాతకాల ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి కుటుంబానికి కూడా ఈ నూతన మాస ఆరంభ దినాన్న ప్రభువు పేరట మరి ఒకసారి శుభాలు నేను తెలియచేయటానికి ఇష్టపడుతూ ఉన్నాను. దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. దేవుని యొక్క వాక్యము ఈవేళ మనకు ఈ విధంగా సెలవిస్తున్నది. పదకొండవ వచనంలో చూస్తున్నప్పుడు సమాధానమును వెదకి దానిని వెంటాడవలెను. ప్రియులారా, సమాధానమును వెదకాలి, దాన్ని వెంట వెళ్ళాలి, లేక దానిని వెంటాడాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అసలు ఈ సమాధానము కొరకు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఈ సమాధానము ఎవరయ్యున్నారు? క్రీస్తు ప్రభువే సమాధానమయ్యున్నాడు. అందుకనే యెషయా గ్రంథములో తొమ్మిదవ అధ్యాయములో ఆరో వచనం నుండి చదువుతూ ఉంటున్నప్పుడు సమాధానమును అనుగ్రహించు దేవుని కుమారుడు సమాధానకర్త అని పిలువబడుచున్నాడు. ఈవేళ సందేశము క్రిస్మస్ పండుగ కొరకు కాదు, సమాధానకర్త అయినటువంటి యేసు ప్రభుని వెంటాడాలి, ఆయన వెదకాలి, ఆయన వెంటాడాలి. అంటే మనం అందరమును కూడా క్రీస్తు ప్రభు యొక్క అనుచరులుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఫాలోవర్స్గా మనం ఉండాలి. వెంటాడుట అనగా ఆయనను వెంబడించుట. ప్రభువుని వెంబడించగోరు వారు తమకు తాము ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించాలి అనే సత్యాన్ని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఈ లోకములో అనేకమైన వాటిని వెతుకుతూ ఉన్నాం, అనేకమైనటువంటి వారిని వెతుకుతూ ఉన్నాం, వారి వెంట తిరుగుతూ ఉన్నాం. దానివలన ఈ లోకములో వారిని వెంటాడుతూ తిరుగుచు ఇమిటేట్ చేస్తున్నటువంటి మనకు ఎటువంటి ఉపయోగం లేదు. కానీ సమాధానానికి కారకుడు అయ్యున్నటువంటి the prince of piece, సమాధానకర్త యొక్క అధిపతి అయిన యేసు ప్రభుని నీవు నేను వెంబడించవలసిన అవసరత ఉంది. ఆయన వెదకాలి, ఆయన వెదకు వారికి దొరుకు దేవుడు. ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, వెదకుడి మీకు దొరుకును.
కాబట్టి సమాధానకర్త కొరకు మనం వెతుకుదాం, ఆయన్ను వెంటాడుదాం. ఆయన సమీపమందుంటుండగా ఆయన మీరు వెదకండి, వేడుకొనండి అని దేవుని యొక్క వాక్యం యెషయా గ్రంథంలో సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క నూతన మాసము, ఈ మొదటి దినము దేవుని యొక్క వాక్య ధ్యానములో మనం చూస్తున్నప్పుడు రోమా పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై మూడవ వచనములో సమాధానకర్త యగు దేవుడు మీకందరికీ తోడయ్యుండునుగాక. సమాధానకర్త అయిన దేవుని మనం వెదకగలిగి ఆయనను వెంటాడగలిగితే ఆయన నీకు నాకు నూతన మాసమంతా మనకు తోడుగా ఉంటాడు. మన జీవితకాలం అంతా తోడుగా ఉంటాడు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో నాలుగు వందల పదమూడవ కీర్తనలో నీవు తోడయ్యున్న చాలు యేసు, నిత్యము నాకది మేలు. మనం అనుకుంటూ ఉంటాం, మనుష్యులను జతలు కడతా ఉంటాం, మనుష్యులను వెతుకుతూ ఉంటాం, మనుష్యులను వెంటాడుతూ ఉంటాం. అది ఎంతవరకు అంటే కొంతవరకే. ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి అభిమానం ఉన్నంత వరకే వారు ఎక్కడ ఉన్నారో వెతుకుతాం, వారు దొరికాక వెంటాడుతాం. ఆ తరువాత వారికి మనకు కూడా ఏదైనా మనస్తత్వాలలో, ఉద్దేశ్యాల్లో, మాటలలో, ఆలోచనలో వ్యత్యాసాలు, తేడాలు వచ్చినప్పుడు వారు ఎవరో మనమెవరో. కానీ మనము సమాధానకర్త అయిన క్రీస్తు ప్రభుని వెదకాలి, ఆయన్ని కనుగొనాలి, ఆయన వెంట వెళ్ళవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. ఆ వెంట వెళ్ళటం, వెంటాడుట అనేది వెంబడించుట అనే మాట ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నది. లూకా సువార్తలో మొదటి అధ్యాయములో డెబ్బై తొమ్మిదవ వచనములో చూస్తే, మన పాదములను సమాధాన మార్గములోనికి ఆయన నడిపించును. ఈ సమాధానకర్త యొక్క అధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువుని వెంటాడినప్పుడు, వెదకినప్పుడు, దొరికినప్పుడు ఆయన మనకి ఏం చేస్తాడు అనే ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మన పాదములను సమాధాన మార్గములోనికి ఆయన నడిపిస్తాడు. మనం నడిచే ప్రతి మార్గము సమాధానకరమైన మార్గము మాత్రం కాదు ప్రియులారా.
మనం నడిచే మార్గాలు ఎన్నో ఎత్తుపల్లాలు ఉంటాయి, అనగా అప్ అండ్ డౌన్స్ అనేవి. అనగా దాని కొరకు ఆత్మీయార్థాన్ని తీసుకుంటే అనేక రకాలైనటువంటి మంచి చెడ్డలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, సుఖ దుఃఖాలు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో నిన్ను నన్ను పడిపోకుండా తొట్టిల్లకుండా ఎవరు నడిపిస్తారు అంటే సమాధానకర్త. ఆయన మనను సమాధానకరమైన మార్గాల్లో ఆయన నడిపిస్తాడు. మన పాదములు తొట్టిల్లకుండా ఆయన కాపాడు దేవుడు. అందుకనే ముగింపుగా మన పాదములను సమాధాన మార్గములోనికి ఆయన నడిపిస్తాడు. మన పాదములు సమాధానకరమైన మార్గములోనికి నడిపించే క్రీస్తు ప్రభుని వెదకి కనుగొని ఆయన్ని మనం వెంటాడుదాం, ఆయనతో నడుచుదాం. ఆయనతో నడిచినప్పుడట చీకటిలో ఉన్న జనులు గొప్ప వెలుగును చూచారు. కాబట్టి నూతన మాసములో ఈ ప్రాతకాల ఆరాధనలో లోకాన్ని వెదకవద్దు, లోకములో ఉన్న వాటిని వెదకవద్దు, వెంటాడవద్దు. లోకాన్ని సమాధాన మార్గంలో నడిపించే సమాధానకర్త అయిన యేసు ప్రభును మనం వెదకుదాం. ఆయనే యేసు క్రీస్తు ప్రభు, ఆయనే మన రక్షకుడు, ఆయనే మన విమోచకుడు, ఆయనే పరలోక రాజ్యానికి మార్గము. I am the way అంటాడు, నేనే మార్గమును అని సెలవిస్తున్నాడు. కాబట్టి నూతన మాసములో మనము ఈ ప్రాతకాల ఆరాధనలో సమాధానకర్తను మనము ఏం చేద్దామంటే వెదకి వెంటాడుదాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన పెమ్మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు దేవా. ఇదిగో ఆగస్టు మాసం అంతా సురక్షితంగా కాచి కాపాడి మరలా సెప్టెంబర్ మొదటి దినం చూడటానికి నీవిచ్చిన కృప కొరకు వందనాలు. ఆరాధిస్తున్న ప్రతి కుటుంబం, వారి బిడ్డల బిడ్డలు ఆశీర్వదించు, రక్షణలో నడిపించు. అనేక రకాలు బలహీనతగా ఉన్న వారిని బలపరిచి స్వస్థపరచు, ఆరోగ్యముతో నింపు ప్రభువా. ఇదిగో తండ్రి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు, ఇంటర్వ్యూస్లో ఉన్న వారికి జయము కలుగుచ్చే ప్రభువా. ఇదిగో దుఃఖము కలిగి ఉన్న వారికి నా తండ్రి దేవా నీవే తండ్రి వారి నోటి నిండా ఆనందాన్ని కలుగుచ్చే దేవా. నీ సన్నిధి నిత్యము ప్రతి ఒక్కరికి తోడుగా ఉండు.
ప్రతి ఉదయకాలపు ఆరాధన ద్వారా నిన్ను ఘనపరచటానికి కృపచే యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.